నమస్తే అండి నేను రామకృష్ణారావు రెండు వందల గజాల ఈస్ట్ ఫేస్ ప్లాట్లు రెండు పక్క పక్కన సేల్కు ఉన్నాయి ఇది ప్లాట్ ముందున్న థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ముందు కనిపిస్తున్నది గుంతపల్లి దగ్గర ఉన్న అవంతి Engineering College exactly back side ఉన్న భాగ్యనగర్ టూ లేఅవుట్లు ఈ రెండు ప్లాట్లు సేల్కు ఉన్నాయి ప్లాట్ మెజర్మెంట్లు ముప్పై నాలుగు యాభై మూడు రెండు వందల గజాలు ఒక్కొక్క ప్లాటు డాక్యుమెంట్లు విడిగా ఉన్నాయి సింగిల్గానే అమ్ముతారు రెండు కలిపి నాలుగు వందల గజాలైనా అమ్ముతారు ప్లాట్ ముందు థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉంది ఎల్ఆర్ఎస్ కేవలం అప్లై చేస్తుంది ఈ ప్లాట్లో ఎగ్జాక్ట్లీ లొకేషన్ abdullapurmet దాటి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్ళిన తర్వాత రైట్లో ఉన్న ఇనాంగూడ కమాన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డు హెచ్ఎండిఏ మ్యాప్లో హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంది ఇప్పుడు మూడు కిలోమీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ప్లాట్లు సేల్కు ఉన్నాయి రెండో road abdullapurmet registration office Guntapalli Majidpur BT రోడ్లో నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నాయి లో ప్రైస్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు eight thousand eight hundred per square yard చెప్తున్నారు negotiable Please like and subscribe my channel thank you.